హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకి ఇంకొక రీడింగ్తో వచ్చాను అనమాట. ఈ రీడింగ్ వెరీ కామన్ టాపిక్. అదేంటంటే మీ వ్యక్తి యొక్క Current feelings ఏంటి, మీ మనసులో ఎవరైనా వ్యక్తి ఉన్నారు, వాళ్ళ గురించి మీరు ఆలోచిస్తున్నారు, సో వాళ్ళ యొక్క Current feelings ఏంటి అనేది ఈరోజు మన రీడింగ్ అనమాట. సో మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. సో నిన్న నా రీడింగ్ అనేది ఒక కొత్త టాపిక్తో చేశాను, మీరందరూ యాక్సెప్ట్ చేశారు, ఆదరించారు. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. సో అది మీ లైఫ్లో, నా లైఫ్లో, అందరి లైఫ్లోనే ఉండే ఒక లోటు, మనం కోల్పోయిన వ్యక్తి గురించి మనం ఆలోచించడము, బాధపడడము అనేది సర్వసాధారణం. అది నాకైనా మీకైనా ఎవరికైనా సరే. ఎస్, నేను ఎమోషనల్ అయ్యాను, ఎందుకంటే ఆ మెసేజెస్ అనేవి నాకు అన్నట్టుగా నేను ఫీల్ అయ్యాను. సో మన ప్రతి ఒక్కరికి అవసరమైన టాపిక్ అనేది నేను చేశాను, దానికి మీరు ఆదరించారు. Thank you so much. ఓకేనా? సో చూద్దాము ఈరోజు మీ పర్సన్ యొక్క Current feelings ఏంటి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు నేను షఫుల్ చేసినప్పుడు మీ పర్సన్ యొక్క పేరుని తలుచుకోండి, అలాగే వాళ్ళతో గడిపిన హ్యాపీ మూమెంట్స్ అనేవి గుర్తు తెచ్చుకోండి, సరేనా? అలాగే ఎనర్జీ ఎక్స్చేంజ్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Okay, let start the reading. Spirits and angels మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. అలాగే సన్ ఆస్ట్రో ఛానల్లో చాలా ఇంపార్టెంట్ రెమెడీస్ ఇస్తున్నామండి. అలాగే విజన్ బోర్డ్ గురించి కూడా నేను వీడియో అనేది పోస్ట్ చేశాను. సో దయచేసి దానికి కూడా మీరు కొంచెం సపోర్ట్ చేయండి. ఓకే, సో మీరు మీ వ్యక్తి మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? ఇది మీ ఎనర్జీ అనమాట, ఇది మీ వ్యక్తి యొక్క ఎనర్జీ. ఓకే, ఎస్. సో ఇక్కడ ఎనర్జీస్ చూస్తే కనుక మీ ఎనర్జీ అనేది చాలా చాలా నెగిటివ్గా ఉంది, బ్యాడ్గా ఉంది, చాలా కొంచెం కష్టంలో ఉన్నారు మీరు. అదైతే నాకు అర్థమవుతుంది. మీరు బాధలో ఉన్నారు, పెయిన్లో ఉన్నారు, ఒక భయము, ఆందోళన, అలాగే ఒక కోపము, ద్వేషము, ఏమి చేయలేని ఒక నిస్సహాయ స్థితి. ఎందుకంటే సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా మీరు మీ పర్సన్ దూరం అవ్వటం అనేది జరిగింది. మీ ఇద్దరికీ సపరేషను ఆ విధంగా వచ్చింది. సో దానికి ఎవరైనా కారణం అయి ఉండొచ్చు, కానీ మీరు కట్టుకున్న ఏదైతే ఆశా సౌధం ఉందో అది మొత్తము కుప్పకూలిపోయింది. దానివల్ల మీకు పరువు నష్టం అయి ఉండొచ్చు, చాలామంది దగ్గర మీకు చెడ్డ పేరు వచ్చి ఉండొచ్చు. సో దానివల్ల ఏంటంటే మీరు చాలా ఒక లో ఎనర్జీలో, ఒక సాడ్ ఎనర్జీలో అనేది ఉన్నారనమాట. అది నాకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తూ ఉంది. సో దానివల్ల మీకు ఏం చెయ్యాలి అనేది మీకు అర్థం కావటం లేదు, ఏమీ తెలియని పరిస్థితిలో ఉన్నారనమాట. సో అది మీ యొక్క ఎనర్జీ. సో మీ పర్సన్ యొక్క ఎనర్జీ ఏంటంటే వాళ్ళు చాలా స్ట్రాంగ్గా స్ట్రెంగ్త్తో ఉన్నారండి. సో వాళ్ళు వెరీ స్ట్రాంగ్గా నిలబడి ఉన్నారు.
వాళ్ళు అంటే ఒకవేళ మీరు ఏదైనా పొరపాటు చేసినా సరే, లేదంటే వాళ్ళు ఏదైనా పొరపాటు చేసినా సరే, ఒక మంచితనంగా ముందుకు వెళ్ళాలి. ఒక కోపంతో కాదు, ఒక ద్వేషంతో కాదు, ఒక మంచితనంతో ఒక సర్దుకుపోయి స్ట్రాంగ్గా నిలబడి ఇటువంటి పరిస్థితిని ఫేస్ చేయాలి అనే ఒక ఆలోచనలో ఉన్నారు వాళ్ళు. సో వాళ్ళకి ఎటువంటి నెగిటివిటీ అనేది లేదు. వాళ్ళు ధైర్యంగా నిలబడి ఇటువంటి పరిస్థితిని ఎదుర్కోవాలి అన్నట్టుగా ఫీల్ అవుతున్నారనమాట. కానీ సామరస్యంగా శాంతిగా మనం ముందుకు వెళ్ళాలి, కోపంతో గొడవలతోని మనం ఏమి సాధించలేము అనే ఆలోచించే ఒక వ్యక్తిత్వం అయితే నాకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. సరే చూద్దాము అసలు మీ వ్యక్తి మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళ Current feelings ఏంటి. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే వ్యక్తి ఎవరి కోసం అయితే వారు రీడింగ్ చూస్తున్నారో, సో వారి Current feelings ఎలా ఉన్నాయి. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. సో వాళ్ళ Current feelings ఎలా ఉన్నాయి. 10 of Pentacles, 2 of Cups, 4 of Cups. Okay, so వాళ్ళు చాలా మంచి పాజిటివ్ ఎనర్జీలో అయితే ఉన్నారండి. మీరు వాళ్ళ ఫ్యామిలీ అని కోరుకుంటున్నారు, మిమ్మల్ని వాళ్ళ ఫ్యామిలీగా భావిస్తున్నారు, వాళ్ళ ఫ్యామిలీకి పరిచయం చేయాలనుకుంటున్నారు. ఇది ఒక మ్యారేజ్ కార్డు, మీతో పెళ్లి చేసుకోవటం కానీ, పిల్లలు, స్టెబిలిటీ, ఒక ఇల్లు, సంసారం, ఇవంతా కూడా వాళ్ళు ఊహించుకుంటున్నారు. ఒక పెట్స్ అన్నీ కూడా వాళ్ళు కోరుకుంటున్నారు. మీతో ఏంటంటే లైఫ్ లాంగ్ ఉండాలి అనే ఒక ఆలోచన ఇక్కడ కనబడుతుంది. ఎందుకంటే 2 ఆఫ్ కప్స్ అనేది ఒక అల్టిమేట్ ఒక ప్రేమకి చిహ్నం అనమాట. సో వాళ్ళు మిమ్మల్ని ఒక సోల్మేట్గా ఫీల్ అవుతున్నారు, ఒక సోల్ ఫ్యామిలీగా ఫీల్ అవుతున్నారు, మంచి పార్ట్నర్ అని ఫీల్ అవుతున్నారు. సో వాళ్ళకి ప్రేమ అనేది చాలా బాగుంది. ఒకవేళ మీరు ఏమైనా అనుకుంటున్నారేమో ఇది వన్ సైడ్ లవ్ ఏమో, నాకే లవ్ ఉంది వాళ్ళకి లేదు అని మీరు అనుకుంటే కనుక నో అండి. సో వాళ్ళకి కూడా మీరంటే ఈక్వల్ లవ్ ఉంది. ఇది మ్యూచువల్ కనెక్షన్, ఇది not one sided. So వాళ్ళు మిమ్మల్ని అయితే మిస్ అవుతున్నారు, చాలా మిస్సింగ్ ఎనర్జీ అయితే నాకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. మీరు పాస్ట్లో గడిపిన ఏవైతే క్షణాలు ఉన్నాయో అవన్నీ కూడా మిస్ అవుతున్నారు. కానీ ఏదో కొన్ని పరిస్థితుల వల్ల మిమ్మల్ని రిజెక్ట్ చేయటం కానీ, ఇగ్నోర్ చేయటం కానీ పాస్ట్లో అయితే జరిగింది. సో దాన్ని తలుచుకుని వాళ్ళైతే బాధపడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు ఎవరిని నమ్మే పరిస్థితిలో లేరు. ఎందుకంటే వాళ్ళకి జరిగిన ఇన్సిడెంట్స్ అలా ఉన్నాయి కాబట్టి వాళ్ళైతే ఎవరిని పెద్దగా నమ్మే పరిస్థితిలో లేరు. సో దానివల్ల మిమ్మల్ని పాస్ట్లో ఒకవేళ వాళ్ళు ఏమైనా రిజెక్ట్ చేసి ఉండొచ్చు, ఇగ్నోర్ చేసి ఉండొచ్చు. కానీ ఇప్పుడు దానికి వాళ్ళు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు, మిమ్మల్ని అయితే చాలా మిస్ అవుతున్నారు. అదైతే నాకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఓకే, చూద్దాము ఇంకా స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ నా వ్యూవర్స్ మనసులో ఉండే వ్యక్తి వాళ్ళ గురించి ఏం ఫీల్ అవుతున్నారు. 7 of Wands, Knight of Pentacles, Ten of Swords. Okay, so వాళ్ళు ఏంటంటే ఈ కనెక్షన్లో కొంచెం డిఫెన్సివ్గా అయితే నిలబడుతున్నారండి. సో మీరు ఏదైతే ఒక టవర్ మూమెంట్ అనేది మీ లైఫ్లో జరిగిందో, సో దానివల్ల మీరు చాలా ఒక అగ్రెసివ్ అనుకోవచ్చు, ఒక నిలదీసి అడిగే స్వభావము, లేదంటే వాళ్ళని ఏదైనా గట్టిగా మాట్లాడటము, అనరాని మాట్లాడటము, అనుమానించడము, ఇవేమన్నా ఉంటే గనక సో వాళ్ళు దానికి చాలా డిఫెన్సివ్గా నిలబడి ఉన్నారు. అంటే ఏంటంటే మీరు ఏదైనా ఒక మాట అడిగారంటే దానికి వెంటనే ఒక సమాధానం అనేది ఒక రూడ్గా, ర్యాష్గా సమాధానం ఇచ్చేది. అంటే తనను తాను ప్రొటెక్ట్ చేసుకోవడానికి, నేను చేయలేదు ఈ పని అనేసి మీకు చెప్పడానికి వాళ్ళు కొంచెం డిఫెన్సివ్గా మారారు. తన చుట్టూరా బౌండరీస్ అనేది పెట్టారు. వాళ్ళకి ఎలా అనిపిస్తుందంటే మీరు వేసే మాట్లాడే ఒక్కొక్క మాట ఒక్కొక్క బాణం లాగా వాళ్ళకి తగులుతుంది. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు చాలా పెయిన్కి గురవుతున్నారు, చాలా బాధలో ఉన్నారు. సో దానివల్ల ఏంటంటే ఈ ఎనర్జీ ఏదైతే ఉందో సో దాన్ని వాళ్ళు రిజెక్ట్ చేస్తున్నారు. అంటే ఏంటంటే నాకు ఇంత పెయిన్ అవసరం లేదు, ఇంత బాధపడాల్సిన అవసరం లేదు, అనవసరంగా నేను ఇవన్నీ పడుతున్నాను, కష్టాలు పడుతున్నాను అన్నట్టుగా ఒక డిఫెన్సివ్ ఎనర్జీలో మారిపోయారు. ఇది వాళ్ళకేం సంతోషంగా లేదు, వాళ్ళు కూడా బాధగానే ఉన్నారు, ఫ్రస్ట్రేషన్ ఉంది, కోపం ఉంది. కానీ ఏంటంటే వాళ్ళు ఒక శాంతిగా వెళ్ళిపోదాము, సామరస్యంగా వెళ్ళిపోదాము అన్న ధోరణిలో సో వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు. కానీ యాక్షన్ తీసుకుందామంటే వాళ్ళకి చాలా భయంగా ఉంది. ఇక్కడ నైట్ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే వెరీ స్లో మూవింగ్ ఎనర్జీ. అసలు వాళ్ళు ఏది యాక్షన్ తీసుకోలేకుండా వాళ్ళు అక్కడే స్టక్ అయిపోయి సో ఓన్లీ నెగిటివ్ థింగ్స్ అనేది ఆలోచిస్తున్నారు. ఎందుకు ఇలా జరుగుతుంది, ఒక స్టెప్ ముందుకు వేయడం, మళ్ళీ 10 స్టెప్పులు వెనక్కి వేయడం. సో వాళ్ళకి ఏంటంటే మెంటల్ కాన్ఫ్లిక్ట్ అనేది జరుగుతుంది. నేను ముందుకు వెళితే ఇది మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, అసలు నాకు మంచి రోజులు అనేవి ఉంటాయా అన్నట్టుగా వాళ్ళకి ఒక నిరాశ అని చెప్పచ్చు, ఒక హోప్లెస్నెస్ అనేసి జరిగిపోయింది. అంటే ఏదైతే జరిగిందో దానివల్ల హోప్లెస్నెస్ అనేది వచ్చేసింది. ఎందుకంటే ఇక్కడ ఒక ఎండింగ్ అనేది కనబడుతుంది మీ ఇద్దరి మధ్య. మీ దగ్గర ఏదైతే టవర్ మూమెంట్ వచ్చిందో అదేంటంటే 10 ఆఫ్ సోర్స్, కంప్లీట్గా మీ కనెక్షన్ అనేది ఎండ్ అయిపోయింది అని వాళ్ళు భావిస్తున్నారు. అంటే వాళ్ళకైతే మీతో కలవాలని ఉంది, మీతో ఫ్యామిలీ, పెళ్ళి అన్నీ కనబడుతుంది. కానీ విధివశాత్తు లేదంటే వేరే పీపుల్ వశాత్తు, వేరే మనుషుల విధంగా మీ కనెక్షన్ అనేది ఎండ్ అయిపోయింది అనేది వాళ్ళు భావిస్తున్నారు. చాలా బాధపడుతున్నారు. కానీ ఇంకా ఇది ఎండ్ అయిపోయింది. కొంతమందికి ఏంటంటే బ్రేకప్, కొంతమందికి డివోర్సు, కొంతమందికి సపరేషను. సో ఇలాగా అది కూడా మీకు ఆలోచించుకునే వ్యవధి అనేది లేకుండా సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా మీకు ఇది ఇన్సిడెంట్ అనేది మీ లైఫ్లో జరిగింది. సో దానివల్ల వాళ్ళు ఏంటంటే చాలా బాధపడుతున్నారు. కానీ ఏమి చెయ్యలేని పరిస్థితి. ఏమైనా చేద్దామంటే కూడా ఒక భయం ఉంది వాళ్ళకి మనసులో. సో దానివల్ల వాళ్ళు ఏ యాక్షన్ అనేది తీసుకోలేకపోతున్నారు. సో ఇంకా చూద్దాము. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి.
ఓకే, సో నా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ వాళ్ళ గురించి ఎలాగ ఆలోచిస్తున్నారు? Two of Swords, Page of Cups, Three of Cups. Okay, so వాళ్ళు ఏంటంటే ఒక క్రాస్ రోడ్స్లో ఉన్నారు. అంటే మీ దగ్గరికి రావాలా వద్దా, నేను ముందడుగు వెయ్యాలా వద్దా, ఆల్రెడీ కనెక్షన్ అయితే ఎండ్ అయిపోయింది, సో ఇప్పుడు నేను ఏం చేయాలి? లేదంటే వాళ్ళకి రెండు అవకాశాలు కూడా ఉండొచ్చు, వేరే వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు వాళ్ళ లైఫ్లో, అంటే ప్రపోజ్ చేసేవాళ్ళు కానీ ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు కానీ. సో వాళ్ళకి ఏంటంటే మొత్తం బ్లైండ్ ఫోల్డెడ్గా ఉన్నారు. ఎందుకంటే మీ దగ్గర నుంచి ఏ ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళకి తెలియటం లేదు. మీరు ఏం ఆలోచిస్తున్నారు, మీ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, అసలు మీరు వాళ్ళు ఒకవేళ వెనక్కి వస్తే మీరు వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారా, లేదంటే ఇన్సల్ట్ చేసి మళ్ళీ వాళ్ళతో ఏమైనా గొడవ పెట్టుకుంటారా? ఇక్కడ ఏంటంటే నాకు ఒక ఫియర్ ఆఫ్ రిజెక్షన్ అనేది కనిపిస్తుంది. సో మీకు వాళ్ళు ఒక భయపడుతున్నారనమాట. వాళ్ళు నిజంగా వెనక్కి వచ్చి మీ దగ్గరికి వస్తే మీరు నో అని చెప్తే వాళ్ళకి అక్కడ చాలా అది ఇన్సల్ట్ కదా, వాళ్ళకి ఈగో అనేది దెబ్బతింటుంది. సో దానివల్ల వాళ్ళు ఆలోచిస్తున్నారు. కానీ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మళ్ళీ మీరు ఫ్రెష్గా స్టార్ట్ చేయాలి, వాళ్ళు మీకు ప్రపోజ్ చేయాలి, వాళ్ళ మనసులో ఉండే ఫీలింగ్స్ అన్నీ మీకు చెప్పాలి, మీతో ఎంజాయ్ చేయాలి, మీతో హ్యాపీ మూమెంట్స్ అనేది గడపాలి. సో పార్టీ అని, లేదంటే సెలబ్రేషన్ అని, బయట వెళ్ళటం అనేది, సో ఇవన్నీ చెయ్యాలి, ఇంతకు ముందులాగే మళ్ళీ మీరు హ్యాపీగా ఉండాలి అనేది వాళ్ళ ఆలోచన. కానీ ముందుకు రావాలంటే భయపడుతున్నారు. సో ఇంకా చూద్దాము, సో వాళ్ళు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళ Current feelings ఏంటి. ఓకే, సో మాటి మాటికి ఇదే వస్తుంది. ప్లీజ్ క్లెయిమ్ this reading అండి, ఎందుకంటే మీ వ్యక్తి ఫీలింగ్స్ అనేవి చాలా చాలా పాజిటివ్గా ఉన్నాయి. కాకపోతే మళ్ళీ Seven of Wands, bottom of the decks Knight of Pentacles, same cards అనేవి రిపీట్ అవుతున్నాయి. ఎందుకంటే వాళ్ళ మనసులో ఇప్పుడు వాళ్ళకు ఉండే ప్రేమ, వాళ్ళకు ఉండే ఒక స్టెబిలిటీ, లైఫ్లో స్టెబిలిటీ కావాలి అనుకునే ఏ ఆలోచనలు అయితే ఉన్నాయో దానిని మించిన భయం అనేది ఉంది. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు చాలా భయపడుతున్నారు. అసలు ఈ కనెక్షన్లోకి ముందుకు వెళ్ళాలా వద్దా, వెళితే నా పరిస్థితి ఎలా అవుతుంది, ఎక్కడ చూసినా నాకు భయం అనేది కనబడుతుందండి. వాళ్ళకి యాక్చువల్గా మీతో మ్యారేజ్ కావాలి, మీతో ముందుకు వెళ్ళాలి, వాళ్ళ ఫ్యామిలీ పిల్లలు అన్నీ కావాలి. కానీ ఎక్కడో అక్కడ మీరు ఎలాగ ఎప్పుడు ఎలా బిహేవ్ చేస్తారనేది వాళ్ళకి తెలియట్లేదు. అంటే ఏంటంటే అన్ప్రిడిక్టబుల్ బిహేవియర్ అనమాట మీది. ఒక్కొక్కప్పుడు చాలా బాగుంటారు, ఒక్కొక్కప్పుడు అప్పటికప్పుడే కోపం వచ్చేస్తుంది మీకు, అప్పుడప్పుడే వాళ్ళని తిట్టేస్తారు, అప్పుడప్పుడే మీకు వాళ్ళ మీద అనుమానం వచ్చేస్తుంది. సో ఇవన్నీ ఏంటంటే వాళ్ళకి భయం వేస్తుంది మీ దగ్గరికి రావాలంటే. ఈ వ్యక్తితో నేను నిజంగా ఉండగలనా అన్నట్టుగా వాళ్ళకి ఒక ఫీలింగ్ అనేది వచ్చేస్తుంది. సో వాళ్ళు ఏంటంటే మీ ఇద్దరి మధ్యలో ఏదైతే ఒక ఆర్గ్యుమెంట్ జరిగిందో లేదంటే ఒక గొడవ జరిగిందో దాని నుంచి బయటకు వచ్చేసి ఒక రెస్ట్ తీసుకుంటున్నారు. ప్రస్తుతానికి అలోన్గా ఉన్నారు, నో కాంటాక్ట్ నో కమ్యూనికేషన్ అని కూడా చెప్పొచ్చు చాలామందికి, 90% వాళ్ళకి. సో వాళ్ళు ఏంటంటే రెస్ట్ తీసుకుంటున్నారు, ఇంకా నా వల్ల కాదు, నాకు ప్రశాంతమైన జీవితం కావాలి అనే ఒక దీనిలోని ఒక రెస్ట్ అండ్ రిజువినేషన్లో ఉన్నారు. సో నేను రెస్ట్ తీసుకుంటేనే నేను మళ్ళీ మనిషిని అవ్వగలుగుతాను, ఈ ప్రాబ్లమ్స్ నుంచి ఈ బాధ నుంచి నేను హీల్ అవ్వాలి అన్నట్టుగా వాళ్ళైతే రెస్ట్ తీసుకుంటున్నారనమాట. సో అలాగే వాళ్ళు ఒక డిఫెన్సివ్ ఎనర్జీ యాజ్ నేను ముందు చెప్పినట్టుగానే, కానీ వాళ్ళు అట్ the same time ఈ కనెక్షన్ గురించి కూడా నిలబడాలనుకుంటున్నారు. సో మీరు గనక ఒప్పుకుంటే, మీరు గనక వాళ్ళకి సపోర్ట్ చేస్తే గనక, సో వాళ్ళు ఈ కనెక్షన్ గురించి నిలబడాలనుకుంటున్నారు, పోరాడదాం అనుకుంటున్నారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళతో కానీ సమాజంతో కానీ ఎవరితో కానీ పోరాడి ఈ కనెక్షన్ ముందుకు తీసుకువెళదాము అనే ఆలోచన అయితే వాళ్ళకి ఉంది. ఓకే, కాకపోతే మీ దగ్గర నుంచి వాళ్ళకి ఆ రెస్పాన్స్ అనేది రావటం లేదు. <coughs> సారీ, అంటే మీరేం ఆలోచిస్తున్నారు, మీకు నిజంగా వాళ్ళు కోరుకున్నదే మీరు కోరుకుంటున్నారా అంటే, నాకు తెలుసు మీరు అదే కోరుకుంటున్నారు, మ్యారేజ్ స్టెబిలిటీ కోరుకుంటున్నారని నాకు తెలుసు, కానీ వాళ్ళకి తెలియచేయట్లేదు కదా మీరు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు చాలా ఒక డైలమాలో ఉన్నారు, ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు, నేను అసలు ముందడుగు వెయ్యొచ్చా లేదా అనే ఒక భయంలో కూడా ఉన్నారనమాట. సో ఇది నాకు ఇక్కడ మీ వ్యక్తి నుంచి కనిపించే Current feelings. సో ఇప్పుడు చూద్దాము మిస్టిక్ రోజ్ ఒరాకిల్ కార్డ్స్ మనకి ఏం చెప్తాయి అనేది చూద్దాం. Okay, just a minute. Yes, so ఈ మిస్టిక్ రోజ్ ఒరాకిల్ కార్డ్స్ ఏంటంటే మీ కరెంట్ సిచ్యువేషన్ అనేది చెప్పేస్తాయి, వాళ్ళ భావనలు వాళ్ళ ఆలోచనలు కూడా మీకు చెప్తాయి అన్నమాట. సో చూద్దాం. So angels and spirit guides please మాకు ఒక గైడెన్స్ ఇవ్వండి, క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే వ్యక్తి ఎటువంటి ఆలోచనలో ఉన్నారు, ఎలా ఉన్నారు? ఓకే, సో ఇక్కడ రకరకాల ఒక మిక్స్డ్ ఎనర్జీస్, మిక్స్డ్ మెసేజెస్ అనేవి వచ్చాయి. సో మీ ఇద్దరి మధ్య సపరేషన్ అనేది ఉంది. సో వాళ్ళు దానికి చాలా బాధపడుతున్నారు, సాడ్నెస్ ఉంది, బిట్టర్నెస్ ఉంది, మిస్సింగ్, మిమ్మల్ని మిస్ చేస్తున్నారు, చాలా మీ గురించి ఆలోచిస్తున్నారు. సో అది నేను చెప్పాను కదా, మీ అన్సర్టైన్ ఫ్యూచర్ గురించి ఆలోచిస్తున్నారు. ఏంటంటే ఫ్యూచర్లో ఏం జరగబోతుంది అనేది వాళ్ళకి క్లారిటీ లేదు. సో దానివల్ల భయపడుతున్నారనమాట.
సో not today, వాళ్ళ ఒక బౌండరీస్ అనేది పెట్టేసుకున్నారు. ఎందుకంటే మీరు వాళ్ళని హర్ట్ చేస్తారేమో, మీతో మాట్లాడితే మళ్ళీ మీరు అనరాని మాటలు అంటారేమో, దానివల్ల వాళ్ళకి హార్ట్ బ్రేక్ అవుతుందేమో, నాకు ఈరోజు వద్దు, నేను ఇంకా అప్సెట్లో ఉన్నాను, నేను నీతో మాట్లాడాలనుకోవట్లేదు, నన్ను ప్రస్తుతానికి ఒంటరిగా వదిలే అన్నట్టుగా వాళ్ళు అలోన్గా ఉన్నారు. కానీ వాళ్ళు సాడ్గా ఉన్నారు. సో వాళ్ళు ఏమి హ్యాపీగా లేరు, వాళ్ళు కూడా చాలా సాడ్గా ఉన్నారు. కానీ నో, నేనైతే నీతో మాట్లాడాలనుకోవటం లేదు అంటే ఏంటంటే ఆ పాస్ట్ హర్ట్ నుంచి వాళ్ళు ఇంకా బయటపడలేదు. Ascending, learning and expansion. So వాళ్ళు ఏంటంటే ఈ కనెక్షన్ నుంచి చాలా నేర్చుకున్నారనమాట. నేర్చుకొని వాళ్ళ ఫ్యూచర్లో కానీ వాళ్ళ లైఫ్లో కానీ ఒక న్యూ ఫేజ్, ఒక ముందుకు అనేది వెళుతున్నారు. వాళ్ళు అక్కడే స్టక్ అయిపోకుండా వాళ్ళ లైఫ్లోని క్యారీ ఆన్, మూవ్ ఆన్ అవుతున్నారు. సో అది వాళ్ళ జాబ్లో కావచ్చు, లేదంటే పర్సనల్ లైఫ్లో కావచ్చు, హీల్ అవుతూనే మూవ్ ఆన్ అవుతున్నారు. కానీ వాళ్ళకి ఒక యూనియన్కి అనేది ప్రిపేర్ అవుతున్నారు. మీతో కలవటానికి అనేది వాళ్ళకి మనసులో బ్యాక్ ఆఫ్ the mind నడుస్తూనే ఉంది. సో దానికి మీతో కలవడానికి వాళ్ళైతే ప్రిపేర్ అవుతున్నారు. ఓకే, ఎంత సపరేషన్లో ఉంటేనో మాటలు లేకపోతేనో కూడా మీతో కలవటానికి అనేది వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారు. సో వాళ్ళు ఏంటంటే అన్కండిషనల్ లవ్ మీకు ఇవ్వాలనుకుంటున్నారు. అలాగే ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి అనేది కోరుకుంటున్నారు. ఒక ఫేర్నెస్ అండ్ లవ్ ఏంటంటే ఒక నీతి నిజాయితీగా ఉండాలి ఈ కనెక్షన్లో. మీ ఇద్దరి లవ్ అనేది ఒకరికొకరికి ట్రాన్స్పరెంట్గా ఉండాలి. సో ఆ ఎఫెక్షన్ అనేది మళ్ళీ వెనక్కి రావాలి. మీరు పాతకాలంలో ఎలా ఉండేవారు, పాస్ట్లో ఎలా ఉండేవారు, అటువంటి ఇది మళ్ళీ లవ్ అనేది వెనక్కి రావాలి అనేది కోరుకుంటున్నారనమాట. సో the dragon fly ఏంటంటే ఒక సరే ఫస్ట్ మెల్లిమెల్లిగా స్టార్ట్ చేద్దాము, మన ఇద్దరి మధ్య ఇంత జరిగింది కదా, సో మనం ఒక స్లోగా స్టార్ట్ చేద్దాము, ఒక ఫ్రెండ్స్ లాగా స్టార్ట్ చేద్దాము, ఎంజాయ్ చేద్దాము, ఒకరి గురించి ఒకరు తెలుసుకుందాము, ఒక మంచి టైం చూసి అప్పుడు మనము ముందుకు వెళ్దాం, ప్రొసీడ్ అవుదాము. కానీ అంతవరకు మన ఇద్దరం కూడా ఈ కనెక్షన్లో హీలింగ్ అనేది జరగాలి. సో ఇప్పటికిప్పుడే వెంటనే ఓకే మనం పెళ్లి చేసేసుకుందాము అంటే ముందు హీల్ అవ్వకుండా ఒకరినొకరు అర్థం చేసుకోకుండా ముందుకు వెళ్ళి పెళ్లి చేసుకుంటే మాత్రం అది నిలుస్తుందా అనేది వాళ్ళ క్వశ్చన్ అనమాట. సో వాళ్ళు ఏమంటున్నారంటే ఫస్ట్ హీల్ అవ్వాలి, ఈ హార్ట్ బ్రేక్ ఏదైతే ఉందో దానికి హీల్ అవ్వి ఏ టాక్సిసిటీ ఉందో, ఎడిక్షన్ ఉందో ఈ కనెక్షన్లో అది అంతా పోగొట్టుకొని ఒకరిపైన ఒకరు కంప్లీట్ నమ్మకంతో ముందుకు వెళ్ళాలి. సో దానికి కొంచెం టైం కావాలి, ఎందుకంటే ఇది అబ్యూజివ్ రిలేషన్షిప్ లాగా అయిపోతుంది. అది మీరు వాళ్ళని తిట్టడం కానీ లేదంటే వాళ్ళు మిమ్మల్ని కొట్టడం కానీ ఏదైనా కావచ్చు, ఒక అబ్యూసివ్ రిలేషన్షిప్ లాగా మారిపోతుంది. అది వాళ్ళకి నచ్చటం లేదు. సో వాళ్ళు ఏమంటున్నారంటే మనం కొంచెం సపరేట్గా ఉంటేను కూడా ఒకరినొకరు అర్థం చేసుకొని ఒకరినొకరు మిస్ అయితే మనకి అప్పుడు ఎదుటి వ్యక్తి మీద ఉండే ప్రేమ అనేది మనకు బయటపడుతుంది. సో దానికి మనము కొంచెం టైం తీసుకుందాము, హీల్ అవుదాము, తర్వాత మనం మళ్ళీ మాట్లాడదాము, కలుద్దాము అనేది అయితే వాళ్ళు మీతో చెప్పాలనుకుంటున్నారు. ఓకేనా? సో ఇదండి ఇవాళ షార్ట్ రీడింగ్. మీకు నచ్చిందా? నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Okay, so మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు, బాయ్.